కీలకమైనటువంటి అంశం మేము ముందుకు తీసుకురావాలనుకుంటాం మిత్రులారా. ఏదంటే మొన్న ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం మీద కొన్ని పచ్చ కుక్కలు పడ్డాయి, తెలుసుగా మీ అందరికీ. ఆ కుక్కలు ఇక్కడ రేవంత్ రెడ్డి గెలిచినాక మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినాము అని చెప్పేసి వాళ్ళు ఏదో ఫీల్ అయ్యి బాగా అదవుతున్నారు. కానీ మరి మన వంతుగా మనం కూడా ఏపీకి ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, ఏపీకి ఒక చంద్రబాబు నాయుడికి మనం ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. దానికోసం శ్రీకారం చుట్టినాం నిన్ననే. సో దాంట్లో భాగంగానే ఇవాళ ఈ పేపర్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా, News Line Andhra. సో ఆంధ్రాలో రోజు ఒక లాస్ట్లో ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనము ఆంధ్ర పాలిటిక్స్ గురించి ఆంధ్రాలో ఉన్నటువంటి మిత్రుల కోసము మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ దుర్మార్గులు ఈ రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రం మీద పడి ఈ పచ్చ బ్యాచ్ మొత్తం కలిసి ఏం చేసిందో మనం చూసినాం. ఏం చేసింది? ఒక ప్రజలను మభ్యపెట్టే విధంగా, ప్రజలను ఒక మిస్గైడ్ చేస్తూ మభ్యపెట్టే విధంగా రకరకాలుగా వీళ్ళు సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఈ మీడియా ఆంధ్ర కమ్మ కుల పెత్తందారుల చేతిలో ఉన్నటువంటి ఆ మీడియా మొత్తము ఇక్కడ ప్రజలని తప్పుదోవ పట్టించింది. కానీ మనం వాస్తవాలు చెప్తూ ఏపీలో ప్రజలను మేల్కొల్పేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం వాస్తవాలే చెప్దాం, వాళ్ళకి అబద్ధాలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు కుటిలమైనటువంటి రాజకీయం, నీచమైనటువంటి రాజకీయం ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ ఎలా పావులా మారిపోతున్నాడు చంద్రబాబు చేతిలో, పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఇంకా అక్కడ చంద్రబాబుకు భజన ఎందుకు చేయాల్సి వస్తుంది, దేనికోసం చేయాల్సి వస్తుంది, ఏపీ ప్రజలు ఏమర్పాటుతోటి మోసపోతే మళ్ళీ ఏమవుతుంది, అమరావతి లాంటి సిటీని దేనికైనా అక్కడ ప్రపోజల్ చేసిండు, దేనికోసం చేసిండు, ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా ప్రతిరోజు ఒకటి లేదా రెండు అంశాల మీద మనం ప్ర మాట్లాడుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే వీళ్ళకి రిటర్న్ గిఫ్ట్ వాళ్ళు మనకి ఇచ్చిన ఫీల్ అవుతున్నారు కదా, మనం కూడా మన వంతుగా వాళ్ళకి మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. సో కాబట్టి అందుకే ఇవాళ మీ అందరికీ ఇది ఇంట్రడ్యూస్ చేస్తున్న News Line Andhra Telugu దినపత్రిక. సో మనం ఆంధ్ర అంశాల మీద కూలంకషంగా మాట్లాడి అక్కడ ప్రజలకు కొన్ని వాస్తవాలు చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఈ పచ్చ కుక్కలు తెలంగాణ రాష్ట్రానికే కాదు, అటు ఏపీకి కూడా చాలా డేంజర్ ఇవి. వీటిని కనుక మనము నిర్మూలించకపోతే, వీటిని కనుక రాజకీయంగా భూస్థాపితం చేయకపోతే ఇటు తెలుగు రాష్ట్రాలు రెండు కూడా ఆగమైపోతాయి. ఇవాళ మేము తెలంగాణలో అనుభవిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు శిష్యునిగా పేరొందినటువంటి రేవంత్ రెడ్డి కూర్చొని ఇక్కడ ఏం చేయాలో ఏం చేస్తున్నాడో అర్థమైతలేదు. ఇక్కడ కూడా సేమ్ అమరావతి లాంటి రాజధాని కడతా అని చెప్పేసి ఇప్పుడు మాకున్నటువంటి మా రాష్ట్రానికి ఒక మకుటంలో ఉన్నటువంటి ఫార్మాసిటీని తరలించకపోయి అక్కడ ఈ కొంతమంది కమ్మ వ్యాపారవేత్త కోసం అక్కడ మెగా సిటీ కడతా, మెగా టౌన్షిప్ కడతా అని చెప్పేసి ఒక ప్రయత్నాలు చేస్తున్నాడు. దేనికోసం అంటే సేమ్ ఇంతనే అమరావతిలో కూడా సేమ్ ఇలాగనే వాళ్ళ వాళ్ళ కుల సంఘాలు, వాళ్ళ వాళ్ళ కుల వ్యాపారవేత్తల చుట్టుముట్టే అమరావతి ఆడ అమరావతి కడుతున్నాం అని చెప్పేసి అక్కడ కొన్ని వందల వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, దందా జరిగింది. సో అలాంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీరు మోసపోతే ఏపీ ప్రజలు గోసపడతారు, మళ్ళీ మీరు ఇబ్బందుల పాలవుతారు అని చెప్పేసి ఈ బ్యాచ్ని మనం ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. సో ప్రజలు నిమ్మలంగా ఉంటున్నారు, బతుకుతున్నారు. వీళ్ళు చేసినటువంటి అమరావతిలో ఆ అద్భుతాలు ఏంటివి, అమరావతిలో ఏం అద్భుతాలు కట్టిర్రు, నేను గ్రౌండ్కి కూడా పోతా సమయం వచ్చినప్పుడు.